Hi guys, welcome to Ontari Vihari another. మీకు తెలిసే ఉంటుంది, నేనైతే ఇంతవరకు ఈ ఇక్కడ తిరుగుతూనే ఉన్నాను. దీనికి ఒక టైటిల్ అంటూ అనుకోలేదు, వీడియో అంటూ రిలీజ్ చేయలేదు. ఎందుకంటే ఇక్కడ పూర్తిగా ఏమైంది ఏంటి అని తెలుసుకోవాలని చెప్పేసి మేబీ ఇప్పటికి నేను ఆ అమ్మాయి ఏం జరిగింది అని ఒక ఎపిసోడ్ కన్నా పెట్టేసింటే కన్నా ఇప్పటికి ఇది రెండో మూడో ఎపిసోడ్ ఉంటుంది. యాక్చువల్లీ ఏమైందంటే లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు నేను రమేష్ అన్న ఉన్నప్పుడు మీరు చూసింటారు ఆ వీడియో. వీళ్ళ అసలు ఆ వీడియో చూడలేదు, ఆ విషయం కూడా నేను ఇతను ఏం చెప్పలేదు. మేము ఒక దర్గా దగ్గరికి అయితే వచ్చాం. దర్గా నుంచి డిస్కస్ చేసుకుని మూవీకి వెళ్ళి మూవీ నుంచి వస్తూ వస్తూ సడన్గా తీసుకొచ్చేసాను వీళ్ళకు. సో ఈరోజు ఆ అమ్మాయి నాతో ఇంకా ఏం మాట్లాడింది, అమ్మాయి దగ్గరికి వెళ్ళాడు కదా అమావాస్య రోజు అని మీకు ఒక మిస్టరీ ఉంటుంది. కానీ వాళ్ళు నాకు ఒప్పుకోలేదు ఆ వీడియో పెట్టేదానికి. ఆ అమ్మాయితో పర్సనల్గా మాట్లాడింది. ఆ అమ్మాయి చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను మళ్ళీ అది ఏమంటారు, నేను మళ్ళీ అసలు ఏంటి అమ్మాయి చెప్పింది నిజమేనా కాదా అని చెప్పేసి వచ్చాను. అది ఆ అమ్మాయి చెప్పిన మామూలుగా వీడియో అండ్ నేను ఎందుకు వచ్చాను అంతా మీకు తెలిసే ఉంటుంది. కానీ ఆ అమ్మాయి చెప్పిన మ్యాటర్ వీళ్ళకి సస్పెన్స్ కాబట్టి అండ్ మీకు మీకు కూడా సస్పెన్సే ఉంచుతాను ఆఫ్టర్ షూట్ తర్వాత. లేదంటే కన్నా ఈ వీడియోస్ అన్నీ అయిపోయిన తర్వాత ఆ అమ్మాయి ఏం చెప్పింది, ఇక్కడ ఏం జరిగింది ఆ అమ్మాయితో అమ్మాయికి అనేది మీకు తెలుస్తుంది. అమ్మాయి ఎందుకు ఇలా అయిపోయింది అనేది కూడా అర్థమవుతుంది. ఓకేనా అండి? అండ్ అండ్ వీడియో వీడియోలోకి వెళ్ళబోక ముందు మీకు టైం
బ్రో ఏమైంది? చూడు బ్రో, అక్కడ చూడు, అదిగో అక్కడ చూడు.
ఏ ఏంది ప్రతాప్, ఏంది
అన్న ఏందన్న అది? అక్కడ చూడు, అదిగో అక్కడ చూడు.
ఏంది
అన్న ఏందన్నది?
జాగ్రత్త జాగ్రత్త.
ఏ బిల్డింగ్
ఏడా ఏడా ఇటు పక్క అదే
రే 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 జాగ్రత్త జాగ్రత్త,
ఇటు పక్క
లాస్ట్ బిల్డింగ్ అన్నా.
చాలా భయంకరంగా ఉంటుంది తెలుసా.
ఇదే
నేను రమేష్ అన్న ఇంకా అసలు ఆ వీడియోస్ ఏం చెప్పాలి నేను. హలో, ఈ కిటికీ
ఇక్కడ కాదు, లాస్ట్
లాస్ట్లో ఇది లాస్ట్లో లేదో తెలియదు కానీ లాస్ట్ బిల్డింగ్.
లాస్ట్ బిల్డింగ్ పైన టాప్ బిల్డింగ్ కదా.
టాపా
ఇది ఇది టాపా ఇంకా ఉందా?
ఇదే ఇదే
ఇదేనా? అయితే లాస్ట్ లాస్ట్
అయితే లాస్ట్. నువ్వు చూసినావా అన్నా?
కనిపిస్తుంది నాకు.
నువ్వు
నీకు
పక్కా. అరే నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడే ఎక్స్పీరియన్స్ అయినాడా. జాగ్రత్త తమ్ముడు.
చూద్దాం బా.
ఇక్కడ
అన్నా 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 చూడు చూడు camera. Sound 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 sound.
అదిగో రిలాక్స్ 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 రా, రిలాక్స్ రిలాక్స్.
అన్న పెద్దదైపోతుంది పెద్దదైపోతుంది పెద్దదైపోతుంది.
హలో, యాక్చువల్లీ చెప్పాలంటే ఈ రూమ్లో మనం వచ్చి బెడ్రూమ్ కాదురా, ఈ రూమ్కి మన వీడియోకి చాలా రిలేటెడ్ ఉంది. ఈ number E double zero three zero nine. ఈ ఈ స్టోరీ ఎవరు చెప్పినారు తెలుసా? దయ్యం నా కళ్ళకు వచ్చి కాదు, ఒక అమ్మాయి ఒంట్లోకి వచ్చి, అంటే అదే ఆత్మ.
అన్న షాడు పాస్ అయిపోయింది పాస్ అయిపోయింది పాస్ అయిపోయింది పాస్ అయింది. ఇంకొక రూమ్లోకి వెళ్ళింది.
Relax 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 relax, అరుపులొద్దు. ఈసారి కంపల్సరీ దాన్ని పట్టాల. స్లోగా తమ్ముడు, రిలాక్స్ అయిపోతా తమ్ముడు, రిలాక్స్.
అసలు ఏందన్నా దీని స్టోరీ?
స్టోరీ చెప్పకుండా పిలుచుకొచ్చాం.
సరే సర్రని పరిగెత్తుకుంటూ వచ్చేసినాము. దయ్యం ఏమైనా చేస్తే హలో అని ఏం చేయదు, రమ్మని ప్రామిస్. అంటే ఇక్కడికి వస్తే ఏదో చెప్పాలని ఏదైనా ఇదే కదా.
ఇదా ఆ రేక్ ఏదో ఉంది కదా, రేక్ ఉండే రూమ్ అనుకుంటా. రేక్ ఉందేమో చూడు, రేక్ ఏదో ఉంది అక్కడ.
ఇది అన్న, ఇది సగం నిలబెట్టున్నారు
పడిపోయింది అది. అది తుప్పు పట్టి సగం అట్లా ఇట్లా వెళ్ళిపోయింది.
జస్ట్ నిలబడుకున్నారు.
హలో,
అన్న ఈడే, అన్న ఈడే, ఈడే.
జాగ్రత్త.
అదో రేగు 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 రేగు.
ఉంది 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 రిలాక్స్. హలో,
ఏందా ఇది?
కుంకుమ
బ్రో కుంకుమ, బ్లడ్ బ్లడ్
బ్లడ్ కాదు, కుంకుమ అగ్గిబిడ్డ.
కుంకుమ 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 కుంకుమ. ప్రతాప్, ఎద్దాం ఒకసారి చూసుకో, కరెక్ట్గా ఉంది.
అన్న ఏంది?
ఊళ్ళో
ఫ్యాన్ నేను రోడ్డు ఇద్దరు నీకా?
ఇదిరా ఇదిరా ప్రతాప్, ఇట్రా ఇట్రా ఇట్రా.
ఏమైంది?
ఏ రూమ్లో కనపడింది నాకు?
ఇదే ఇక్కడే.
ఇదే
ఏహే, ఇంత దూరంలో మన కెమెరా ఏడ కనపడుతుంది?
ఏ సరే, ఇదే దేనికి ఉంది చెప్పు, దేనికి లేదు చూడు.
నువ్వు ఆగన్నా అన్న. ఆడే కదా మనము ఇంట్రడక్షన్ చెప్పుకున్నాము, ఆడే కదా. ఈడు చూడు ఇంత క్లారిటీ కనపడుతుంది అక్కడి నుంచి ఇక్కడికి.
మళ్ళీ లైట్ బే, లైట్ బే కాదు, లైట్ బే.
చూడరా, డోర్ కొట్టుకునింది.
సరే ఆడ లైట్ బే, ఆడ లైట్ బే, రెండు లైట్ బే.
ఏడా ఏడా ఏడా
అన్నే చూడు చూడు, అయిపోయింది తీసుకో, అయిపోయింది తీసుకో, లేకుంటే పరిగి పరిగి పరిగి. ఏ జాగ్రత్త జాగ్రత్త. ఇక్కడే
ఈడే అన్న, అన్న ఈడే అన్న,
ఈడే నిలబడి ఉంది.
అన్న ఈ ప్లేస్ అన్న,
ఏ ఈడ ఏదో పోయిందిరా, చూసి ముళ్ళులోనే.
అన్న ఈ ప్లేస్ అన్న.
ఏ ఈడ ఏదో పోయిందిరా, చూసి ముళ్ళులోనే ముళ్ళులున్నాయి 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 ముళ్ళు. జాగ్రత్త, ఈడ ఉందిరా ఏదో. అటు లోపల నుంచి పా. జాగ్రత్త జాగ్రత్త అబ్దుల్.
ఇక్కడ చూడు.
జాగ్రత్త. కిటికీలు ఎక్కడ ఉంది?
పైన
కింద ఇప్పుడు మనం వచ్చినప్పుడు డిప్పు
ఇదే ఇదే కదా, ఇదే ఇదే ఇదే.
ఏ హోల్ ఏ కిటికీలో చూసినా నేను పాస్ అయ్యింది.
ఇక్కడ
ఇది ఇది ఇదే నేను అక్కడి నుంచి చూసా తమ్ముడు. రే తాముద్రా.
డోర్ పడింది, డోర్ పడింది.
ఏంది?
అదే
సిచ్యువేషన్ చాలా బ్యాడ్ అన్నా.
మనం వచ్చిన టైం బేడా ఎట్లా?
అదే కదా.
ఎట్లా ఎట్లా
హలో, ఇక్కడ ఎవరన్నా ఉన్నారా? ఇక్కడ ఎవరున్నారండి?
ఏడ ఏడ ఏమి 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 ఇట్లా టాపా టాప్ ఏమో టాపు టాపు టాపు
జాగ్రత్త జాగ్రత్త పడతారు. ఇది పై వెళ్ళలేదు
ఇంత ఉండేది ఈడ. నేను చూసినా నా పైకి వచ్చింది బ్లడ్ ఇది.
కాదులే.
కింద కింద
అమ్మా ఏంది ఇది?
రిలాక్స్ రిలాక్స్ తమ్ముడు, రిలాక్స్. మీకు చెప్పలేదురా, ఇది చాలా భయంకరమైన ప్లేస్ రా నిజంగా. జాగ్రత్త తమ్ముడు. రే షాపా కానీ తమ్ముడు, నువ్వు సినిమాకి పోయించినాక మళ్ళీ ఏం చెడ్డ ఏం తాకలేదు కదా.
కనీసం ఎలా
ఫ్రెండ్స్, వీడియో ఎంతవరకు చూశారు కదా, కానీ మేము ఒక భయంకరమైన చప్పుడైతే విన్నాము, కానీ కెమెరాలో జీరో రికార్డు ఉంది అది.
ఇదేనా ఆత్మనా సైకోనా?
లేదు, సైకో అయితే కాదు, ప్రామిస్. నేను నేను సర్టిఫికేట్ ఇచ్చేసా, సైకో కాదు.
సైకో సైకోనే ఆత్మగా మార్చినట్టున్నాడు రా. ఒక మీకు మెయిన్ మెయిన్ రూమ్ చూపించలేదు రండి చూపిస్తాను. ఫస్ట్ నైట్ పర్సన్ బయట సెట్ చేసి
సరే ఫస్ట్ నైట్ వర్షన్ బయట నుంచి పెట్టేద్దాం బా.
కంగారు పడి పరిగెత్తదురా, ఎందుకంటే ఈ బిల్డింగ్ కూడా కేర్ఫుల్ అండ్ ఇక్కడ పవర్ఫుల్.
అన్న హార్ట్ బీట్ గట్టి కొట్టేసిపోయాను,
చూడు కట్టింగ్ వస్తుంది ఇప్పుడు, పరిగెత్తే పరిగెత్తే ఎక్కువ అయిపోతుంది.
అవ్వట్లేదు బ్రో నాతో.
మెల్లి
సరే ఫస్ట్ ఫస్ట్ వెళ్ళేసి నైట్ వర్షన్ సెట్ చేసేసి వాటర్ తాగేసి వద్దాం బా.
అండ్ ఇంకోటి తమ్ముడు కంగారు పడద్దు, మెల్లిగా వీలైతేనే షూట్ చేద్దాం, ఓకేనా?
కళ్ళకు కనపడుతుంది అన్న, ఇంత ఇంత పిచ్చ.
పవర్ఫుల్ రా, ఎక్స్ట్రీమ్ రా, ఎంతవరకు చూడలేదు ఇట్లా. ఒకవేళ మనిషి కనపడేంత వరకు మనం తిరగాల్సిందే. ఒకవేళ మనిషి కాదంటేనే హోల్డ్ చేసుకున్నాను. ఏమైంది ఏమైంది?
ఏదో ఇక్కడ మనిషి ఒక కూర్చునే మనిషి కనపడింది, మనిషి కాదు కానీ నల్లగా
ఎక్కడ?
సౌండ్ చూడు,
ఏ ఏ ఏ
నల్లగా ఇగో ఈ ప్లేస్ లైట్ వేస్తున్నారు కదా కింద, ఆడ ఒక మనిషి కూర్చుంటే ఎట్లా ఉంటుంది అట్లా కనపడింది, అందుకే చూస్తా ఉన్నా.
బయటికి బయటికి పోయి నైట్ వర్షన్ షూట్ చేస్తాను. బయటికి వెళ్ళి నైట్ వర్షన్ షూట్ చేసి కిందకి వస్తాం.
బయట నైట్ వర్షం ఎందుకు
మెయిన్ మొత్తం కవర్ అయ్యేటట్టు బాగుంటుంది.
అంటే ఏమైనా బయట కనపడితే ఇట్లా కనపడుతుందా?
ఇప్పుడు అన్నారు ఆడ ఆడ ఒకటి ఈడొకటి, మనకు జస్ట్ క్యాప్చర్ అయితే చాలు. ఎందుకంటే ప్రూఫ్స్ పోయిన దానికి ఏం చేసినారు.
సరే అవును, ఇదే మంచి ఐడియా బా. కానీ నాకు తెలిసి
దీని తర్వాత ఏం
లైట్ ఆఫా?
ఏదో ఉంది. ఉండు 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 తమ్ముడు వద్దు. రే అయితే గుర్తులేక
బ్యాగ్ ఏది? బ్యాగ్ ఏది? అలా
నైట్ పర్సన్ స్విచ్ చేసేద్దాం. Light off చేయి, లైట్ ఆఫ్ చేయి, లైట్ ఆఫ్ చేయి, లైట్ ఆఫ్ చేయి. సైలెంట్. ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏం ఏం కంగారు పడద్దు, కంగారు పడద్దు. మనం దాని దాని శక్తి ముందర మనం ముందర మనం జీరో గబ్బా. అది మామూలు వ్యక్తి కాదు.
మా ఇక్కడ ఎవరన్నా మీరు చనిపోయి ఆత్మగా మారి ఇక్కడే ఉంటుంటే మేము మీకు ఏదో ఒక రకమైన సహాయం చేయాలని వచ్చాము. ఇంతకు ముందు కూడా మీరు ఒకరి అమ్మాయి ఒంట్లోకి వస్తే మీతో మాట్లాడాము. మీరు చెప్పిన మీరు చెప్పిన ఆ అంకెల ప్రకారం, మీరు ఇచ్చిన ఆ చిరునామా ప్రకారం మేము ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు మీకు ఏదైనా మాతో మా వల్ల సహాయం కావాలంటే మీరు కోరండి, మాకు వీలైతే సహాయం చేస్తాము. అలా ఒకరి శరీరంలోకి వెళ్ళి వాళ్ళకి సతాయించి సహాయం కోరడం తప్పు కదా అని అంటేనే మీరు అన్నారు రా అయితే అని. నేను వచ్చాను, నేను ఇక్కడే ఉంటాను, మేము ముగ్గురం ఉన్నాం ఇక్కడ, మీకు సహాయం చేద్దామని వచ్చాము.
అన్న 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 ఫాస్ట్గా పరిగెత్తి చెప్తా, సడన్ పరిగెత్తి పరిగె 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 పరిగె.
అన్నా ఈడే అన్నా, అన్నా ఈడే అన్నా.
ఏ జాగ్రత్త. పిలుసు, ఎవరైనా అడుగు, జస్ట్ చూస్తే అడుగు. ఏమంటాడు?
నాకు భయం అవుతుంది అన్న.
కింద
బ్లడ్ అన్నా.
ఎక్కడ బ్లడ్డా?
నాకా? లేదు
బ్లడ్
ఉండలే ఉండలే, దానికి ఇష్టమేమో. చూసి తిరుగు ఒకసారి. అదిగో ఒరే
తపక్తా తపక్తా
లైట్ ఆఫ్ చేయి, లైట్ ఆఫ్ చేయి, కిందికి వెళ్దాం. ఒకవేళ ఏదైనా క్యాప్చర్ అయిందనుకో ఇప్పుడు మనం ఇటు లైట్ అంటే నైట్ వర్షన్ పెట్టి వస్తాం. లైట్ ఆఫ్ చేయి.
అలా ఫస్ట్ నైట్ పర్సన్ పెడదాం అన్న.
ఫస్ట్ డైరెక్ట్ కిందికి వెళ్ళిపోదాం ఫస్ట్.
ఫస్ట్ నైట్ పర్సన్ పెడదాం, ఎందుకంటే చూడు మనం పైన ఉన్నాం, కిందకి ఏమన్నా కనిపిస్తుంది. అదిగో అదిగో చెప్తూనే ఉన్నా, అదిగో కింద, అదిగో కింద.
Come on come on come on.
టేక్ కేర్ టేక్ కేర్ జాగ్రత్త. ఇటు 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 పక్కే కదా.
అడుగో అదిగో ఆడ ఆడే
ఫస్ట్ కూడా ఇక్కడే మనం చూసిందే ఫస్ట్ కూడా. అగాడ
అగో ఆడే ఆడే
ఆడే మొత్తం క్యాప్చర్ నైట్ వర్షన్ పెట్టేద్దాం పట్టు. ఫస్ట్ ఫస్ట్ నైట్ వర్షన్
అన్న నైట్ వర్షన్ పెడతామన్నా.
రే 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 ఆల్రెడీ
అన్నా ఎక్కడ నుంచి దిగుతుంది అది, దిగుతుంది అది, స్టెప్ నుంచి దిగుతుంది. దూరం రా, దూరం రా అన్నా, అన్న దూరం రా, అన్న దూరం రా.
ఉండు ఉండు చూద్దాం అన్న, పోదు పోదు, చూద్దాం చూద్దాం చూద్దాం. వెయిట్ వెయిట్.
మాట్లాడదు మాట్లాడదురా.
ఏమైంది ఏమైంది?
కనబడుతుందా? కనబడుతుందా?
క్లియర్గా లేదు తమ్ముడు, క్లియర్గా లేదు.
నా
నీకు కనబడుతుందా లేదా? కెమెరా
దుగ్గుతుంది చూడు ఏదో పైనుంచి.
వద్దు కార్ దగ్గర ఫస్ట్ బ్యాగ్ తీసుకుంటా. నైట్ పర్సన్
బ్యాగ్ ఈడే ఉంది, తీసుకొచ్చినా.
ఇచ్చినారా? బ్యాగ్ ఇక్కడే పెట్టేసాము.
పద.
నైట్ వర్షన్ ఒకటి సెట్ చేయాలి ఇప్పుడు మనం.
అది సెట్ చేసినంత వరకు ఈ కెమెరా కనబడదు, కానీ ఈ కెమెరా క్లియర్ రాదు. సరే పద పద పద.
సరే ఫస్ట్ మెయిన్ కెమెరాని సెట్ చేద్దాం.
రే ఏమంటారా, ఏమనుకుంటారా
ఏంది నేను
నువ్వేమంటావు?
ఏమేమంటావు అసలు?
ఏమంటావు
ఇంత అసలు ఎప్పుడు ఎక్స్పీరియన్స్ కాలే
రే నువ్వు తమ్ముడు?
అన్నా
నువ్వు. ఇప్పుడు ఇప్పుడు స్టోరీ చెప్పేంత వరకు కూడా మాకు కూడా తెలీదు.
ఏమంటావు అనేది చెయ్యటి ఇటు పెట్టి మామూలు గుట్టుకోట్ల నాకు అసలు
హార్ట్ బీట్ చూడు ఎట్లుందో.
లైట్ నికాల.
మొత్తం డల్ అయిపోతున్నా నేను. అవ్వట్లే నాతో, అసలు అవ్వట్లే నాకు.
ఇప్పుడు మనం బయటికి వస్తే ఓకే నైట్ వర్షన్ చూద్దాం దీని కథ ఈరోజు అదే మనమ్మ చూసుకుందాం. రే అది రే దాంతో ఓకే అమ్మ
ఏ ఏంటి బయటకు వస్తాయి? ఆడ చూడు, ఆడ చూడు, చూడు, ఆడ చూడు, ఏంది బయటకు వస్తాయి?
కూర్చో.
నాకు
అడుగున్నా.